హలో అందరికీ, ఎలా ఉన్నారు? టుడే మన రెసిపీ వచ్చేసి చాలా సింపుల్ రెసిపీ అనమాట. 5 to 10 మినిట్స్‌లో అయితే చేసేయచ్చు. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. కోవా మైసూర్ పాక్‌లా ఉంటుంది టేస్ట్ కూడా. అప్పటికప్పుడు ఎవరికైనా స్వీట్ చేసి ఇవ్వాలన్నా, మీకు తినాలనిపించినా సరే ఇలా చేసేయండి. ప్రాసెస్ కూడా అంత ఎక్కువ ఉండదు. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ స్టవ్ మీద ఒక కళాయి పెట్టేసి మరమరాలు ఉంటాయి కదా, వాటినైతే ఒక 2 కప్పులు అయితే తీసుకుని ఒక గుప్పెడైతే జీడిపప్పులను ఇందులోనే వేసేసి మొత్తాన్ని మీడియం ఫ్లేమ్‌లో ఉంచేసి ఫ్రై చేయండి. హైలో ఉంచితే త్వరగా మాడిపోతాయి, గట్టిగా అయిపోతాయి, టేస్ట్ కూడా చప్పగా అయిపోతుందన్నమాట. సో చూసుకుని ఇలా ఫ్రై చేసుకోండి. దీనికైతే గీ గానీ ఆయిల్ గానీ వేయాల్సిన అవసరం లేదు. దీన్ని అయితే ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుని సైడ్ అయితే పెట్టేసేయండి, చల్లారనివ్వాలి పూర్తిగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్లో ఒక హాఫ్ కప్ అయితే షుగర్ తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసేయండి. నేను 2 కప్పుల మరమరాలకైతే హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇంత సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఇంత మెత్తగా అయితే మిక్సీ పట్టేసేయండి. ఇందులోనే నేను ఒక 2-3 ఇలాచి కూడా వేసాను, క్లిప్ అయితే మిస్ అయింది. ఈ పౌడర్ని అయితే మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని కాచి చల్లార్చిన పాలనైతే ఇందులో వేస్తున్నాను అనమాట. అది ఎక్కువ అస్సలు వేయకూడదు, పావు కప్పు కంటే కూడా తక్కువే వేయాలి. పాలు కొంచెం ఎక్కువైనా సరే మనకి స్వీట్ అనేది అంత పర్ఫెక్ట్గా రాదనమాట. జస్ట్ ఆ షుగర్ కరగడానికంతే. ఈ పాలని షుగర్ని అయితే మొత్తం మిక్స్ చేసుకుని సైడ్ అయితే పెట్టేసుకోవాలి దీన్ని కూడా. ఈలోపు మరమరాలు కూడా మనకు చక్కగా చల్లారుతాయి. అవి వేడిగా ఉన్నప్పుడే మనం మిక్సీ పడితే గనక అంత సాఫ్ట్గా అయితే రాదనమాట. మొత్తం చల్లగా అయిపోయాక మిక్సీ పడితే అప్పుడు మనకి సాఫ్ట్గా వస్తుంది పిండిలాగా. సో మొత్తం చల్లారాక మాత్రమే మిక్సీ పట్టండి. ఇంకా నేను 2 కప్పుల మరమరాలు తీసుకున్నాను, దానికి ఇంత మాత్రమే అయింది. మీరు ఎక్కువ క్వాంటిటీలో స్వీట్ చేయాలి అనుకుంటే మాత్రం పెద్ద కప్స్తో అయితే తీసుకోండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇంకా సైడ్ పెట్టుకున్నాం కదా ఈ షుగర్ని, ఇందులో అయితే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని అయితే వేసేయాలి. ఇది మొత్తం మిక్స్ అయ్యే వరకు మీరు స్పూన్తో కలిపేసుకుని ఆ తర్వాత అయితే చేత్తోనే మొత్తం చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం కలిసే వరకు కూడా కలుపుతూ ఉండండి. ఈ స్వీట్ చేయడానికి అసలు ఎక్కువ టైం కూడా పట్టదు. మరమరాలు ఏపే దగ్గర, చల్లారే దగ్గర మాత్రమే టైం పడుతుంది. ఇంకా ఇంగ్రీడియంట్స్ కూడా జస్ట్ 3 కదా. మీకు నచ్చితే కనుక ఇది ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో అప్పుడే కామెంట్ చేయండి. ఇంక ఇది ఇలా మిక్స్ చేసేటప్పుడే కొంచెం లైట్గా గీ యాడ్ చేసుకుంటే కొంచెం సాఫ్ట్ అవుతుందన్నమాట. ఇంక ఇది ఇలా మొత్తం మెత్తగా మిక్స్ చేసిన తర్వాత మీకు నచ్చితే వీటినే లడ్డూలాగే చేసేసుకోవచ్చు, లేదంటే ఏదైనా వెడల్పాటి ట్రేలో వేసి మంచిగా మీకు నచ్చిన షేప్స్లో అయితే కట్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఈ బాక్స్ ఉందన్నమాట, ఇందులోనే వేసేసి మొత్తం స్ప్రెడ్ చేసేసుకున్నాను. కొంచెం కలిపిన వెంటనే చేసేసుకుంటే మనకు నచ్చినట్టు వస్తుందన్నమాట. కొంచెం లేట్ అయితే ఆరిపోతుందన్నమాట. సో మనం కలిపేసుకున్న వెంటనే కొంచెం సాఫ్ట్గా ఉన్నప్పుడే మనం ఇలా చేసేస్తే కొంచెం మనకు నచ్చినట్టు అయితే వచ్చేస్తుంది. సో ఇలాంటి బాక్స్ కూడా మీరు అడుగున గీ కానీ ఆయిల్ కానీ ఇలాంటివి ఏమీ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా వేసేసి గట్టిగా ప్రెస్ చేసేసి బోర్లా వేసేస్తే మనకి నీట్గా వచ్చేస్తుంది అనమాట. తర్వాత మీకు నచ్చిన షేప్స్లో అయితే కట్ చేసుకోవడమే. నేనైతే ఇలా స్క్వేర్ షేప్లో అయితే కట్ చేస్తాను. ఇంకా ఇదే ఇవాల్టి ఈజియెస్ట్ రెసిపీ. చాలా తక్కువ టైంలో, తక్కువ ఇంగ్రీడియంట్స్తో, అన్నిటికంటే మించి తక్కువ కాస్ట్లో కాస్ట్లీయెస్ట్ స్వీట్ అనమాట. టేస్ట్ కూడా చాలా కాస్ట్లీ స్వీట్ లానే ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ ఇంట్లో మరమరాలు ఉంటే గనక రెడీగా ఇవాళే ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఇంకా ఈ రెసిపీ నచ్చితే గనక లైక్ చేయండి. ఇంకా ఈజీ హెల్తీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.